Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు జేసీబీ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను జేసీబీ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్ పన్నెండు model, two thousand twelve model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఆల్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రాహీంపట్నంలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. రిపేరింగ్స్ కానీ కూడా ఏం లేవు. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం పదకొండు లక్షల అరవై వేలు మాత్రం చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. జేసీబీ రెండు వేల పన్నెండు మోడల్, ప్రైజ్ వచ్చేసి పదకొండు లక్షల అరవై వేలు, రంగారెడ్డి జిల్లాలో ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.